హలో అండి, welcome back to our channel. నేను మీ మల్లిక. ఈరోజు మనం గోధుమ పిండి మెంతు ఆకులతో నెల రోజులు నిల్వ ఉండి నోట్లో వెన్నెలా కరిగిపోయే ఈ healthy స్నాక్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దానికంటే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఒక కట్ట మెంతుకూరని తీసుకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మరోవైపు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మనం కడుక్కున్న మెంతుకూర ఆకుల్ని ఇందులో వేసుకుందామండి. దీంతో పాటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. మెంతుకూరని వేయించకుండా డైరెక్ట్గా వేసుకుంటే చేదు చాలా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల కొంచెం సేపు వేయించుకొని ఇందులో పచ్చివాసన మొత్తం పోయి కొద్దిగా దగ్గర పడేంత వరకు వేయించుకున్నామనుకోండి, ఆ చేదు కొంచెం తగ్గుతుందనమాట. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయి దగ్గర పడేంత వరకు కూడా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోండి. ఇందులోనే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మెంతు ఆకుల్ని కొత్తిమీరని కూడా వేసుకుందామండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న నూనె మొత్తం కూడా ఈ మిశ్రమానికి బాగా పట్టేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. అప్పుడే ఈ మిశ్రమం మొత్తం కూడా పొడిపొడిలాడుతూ ఈ విధంగా వచ్చింది కదండి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని చేత్తో ప్రెస్ చేసామనుకోండి, ముద్దలాగా అవ్వాలండి. అప్పుడే మనం వేసుకున్న నూనె అనేది కరెక్ట్గా సరిపోయినట్టు. ఇలా కనుక అవ్వకపోతే మరి కొంచెం నూనె వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్ వేసుకోండి. కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి. కొన్ని చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకోండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఇవన్నీ కూడా పిండికి బాగా కలిసేటట్టు కలుపుకోండి.
ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం కారం పడుతుంది అనిపించింది, అందువల్ల మరి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేశాను. మరోసారి వీటిని బాగా కలిసేలాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని దీనిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మొత్తం వాటర్ ఒకేసారి వేయకండి. మొత్తం వాటర్ వేసామనుకోండి పిండి లూజ్ అవుతుంది. అందువలన కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని దీనిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. పిండినైతే ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన పిండి నుంచి కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలండి. కొంచెం పెద్ద ముద్దని తీసుకోండి. ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకొని దానిపైన పొడిపిండి చల్లుకొని ఈ పొడిపిండి మొత్తం కూడా దీనికి పట్టేలాగా ఒకసారి ప్రెస్ చేసుకొని చక్కగా రోల్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత పల్చగా దీనిని రోల్ చేసుకోండి. ఈ snacks పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి. ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచిది. ఇందులో మెంతికూర వేయడం వలన. ఈ విధంగా ఎంత వీలైతే అంత పల్చగా దీనిని రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు మీ దగ్గర రౌండ్ కట్టర్ కానీ లేదంటే ఏదైనా బౌల్ మీద మూత కానీ ఉంటే ఈ విధంగా షార్ప్ ఎడ్జ్గా ఉండేది తీసుకొని చిన్న చిన్న పూరీలాగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల అన్ని పూరీలు కూడా ఒకే సైజులో వస్తాయండి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత పైన ఈ ఎక్స్ట్రా పిండి ఉంది కదండి, దాన్ని మొత్తాన్ని కూడా తీసుకొని మరోసారి రోల్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కట్ చేయడం వల్ల పూరీలన్నీ కూడా చక్కగా రౌండ్గా అన్నీ ఒకటే షేపులో వస్తాయండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని రోల్ చేసుకొని కట్ చేసుకోవాలండి. నేనైతే అన్నీ కూడా రోల్ చేసి కట్ చేసి పెట్టేసుకున్నానండి. మరోవైపు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి.
వీటిని వేసిన వెంటనే అస్సలు కదిలించకండి, వాటంతట అవే పైకి వస్తాయండి ఈ విధంగా. అప్పుడు మాత్రమే కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒకవైపు వేగిన తర్వాత మరొక సైడ్కి టర్న్ చేసుకొని చక్కగా రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీరు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకండి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి వెంటనే కలర్ వస్తుంది. అందువల్ల స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. మనకి ఈ విధంగా రెండు వైపులా కూడా చక్కగా ఎర్రగా కాలిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలండి. వీటికి పెద్దగా ఆయిల్ కూడా అస్సలు పట్టదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నెల రోజుల పాటు మీకు నిల్వ కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఈ గోధుమ పిండి మెంతు ఆకులతో ఈ snacks చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ recipe నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక టేస్టీ అండ్ healthy recipe తో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా bye bye. Thank you all for watching us.